నమస్కారం, Vision టీవీకి స్వాగతం. యోగాతో మెరుగైన ఆరోగ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని సాధించగలం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెదపూడి గాంధీ మెమోరియల్ హై స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి జుత్తుక సూర్యకుమారి అధ్యక్షతన డిప్యూటీ ఎంపీడీఓ ఎంఎస్ఎన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. యోగా భారతదేశ జీవనశైలిలో ప్రథమ స్థానంలో ఉండేదని, నేడు పాశ్చాత్య దేశాలలో సైతం యోగాను ఆచరించటం జరుగుతుందని, ఆరోగ్యం, మానసిక ఉల్లాసం, శరీరదారుఢ్యానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని యోగాభ్యాసకులు సాయి తెలియజేశారు. ఈ సందర్భంగా జుత్తుక సూర్యకుమారి మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశానుసారం నెల రోజుల పాటు యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కవలల కృష్ణమూర్తి, ఆయుష్ డాక్టర్ విజయలక్ష్మి, ఆరుమిల్లి అమ్మన్న చౌదరి, యోగ గురువులు గిరి, కౌర్ మరియు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు ఈ నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి 21వ తారీఖుని ఘనంగా ఈ యోగా దినోత్సవం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి, జరుపుకోవాలని దీన్ని ముఖ్య ఉద్దేశంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉరుకుల పరుగుల జీవనంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక అరగంట పాటు మీకు ఈ యోగాని ఒక భాగంగా చేసుకోండి. ఎందుకంటే ఈరోజు అనేక అనారోగ్యాల పాలు అవుతున్నాము. ఎందుకంటే మనకి కొంచెం ఈ ఆరోగ్యం పైన అవగాహన తక్కువగా ఉండడం వల్ల ఈ రోజు మనం ఏదో డైట్ చేస్తున్నాము, న్యూట్రిషన్ వాడుతున్నాం, అవి కాకుండా సైంటిఫిక్గా అది మెడిసిన్కి కూడా తగ్గలేని దీర్ఘకాలిక రోగాలు కూడా యోగా సాధన వల్ల తగ్గుతాయి. యోగా చేసుకుంటే ఆరోగ్యమే మెరుగుపడుతుంది, అలాగే శరీర ఆకృతి కూడా బాగుంటుంది, మెదడు కూడా చురుగ్గా పడుతుంది, చురుగ్గా అవుతుంది. మన భావితరాలకు మంచి భవిష్యత్తును మనం అందించగలుగుతాం. ప్రతి ఒక్కరు పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించి మన పిల్లలందరికీ కూడా యోగా నేర్పించాలి, మన సంస్కృతి సాంప్రదాయం మీద అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.